ఏటన్నా బయటి రాష్ట్రమో బయటి దేశమో పోతే ఆడ దొరికే ఒకటి రెండు కూర బువ్వలతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. కానీ అదే మన హైదరాబాద్లో చూడుర్రి, ఇరానీ చాయ్ కాడ నుంచి మొదలు పెడితే దమ్ బిర్యానీ దాకా ఏ హోటల్లో చూసినా పది పదిహేను రకాల కమ్మని వంటలతోని కడుపు నింపుతుంది. అన్నట్లు వంటలంటే యాదకొచ్చింది, ఓ కంపెనీ వాళ్ళు బువ్వ కూరల మీద పెద్ద సర్వేనే చేసిర్రట. మరలా మన హైదరాబాద్ ఎన్నో జాగలో ఉందో చూడాలి కదా, చలో. వార్రే వా, పట్నం అంటే మన హైదరాబాద్ నుల్లా. ఈడ గరీబోళ్ళ కాడ్నుంచి ఉన్నోళ్ళ దాకా అందరికీ అగ్గసగ్గల అన్ని తీర్ల బువ్వ కూరలు దొరుకుతాయి. అందుకే వాటి మీద సర్వేలు చేసే టేస్టీ అట్లాస్ అనే కంపెనీ వాళ్ళు మన హైదరాబాద్ ను కూడా వాళ్ళ లెక్కలోకి తీసుకుర్రు. దునియా మీద అవ్వల్దార్ తిండి పెట్టే వంద పట్నాల లిస్టు తయారు చేసిన గా కంపెనీ వాళ్ళు మన హైదరాబాద్ కు యాభయో స్థానం ఇచ్చిర్రు. మొదటి మూడు స్థానాలు ఇటలీకెంచి నేపల్స్, మిలాన్ ఇంకా బొలాగ్నా ఉంటే, మన దేశంకెంచి బొంబాయి ఐదో స్థానం, అమృత్సర్ నలభై మూడు, ఢిల్లీ నలభై ఐదు, మనది యాభయో స్థానం అన్నట్లు. అటెంక కలకత్తా డెబ్బై ఒకటి, చెన్నై డెబ్బై ఐదో స్థానంలో ఉన్నాయి. ఆయన ఓ మాటకి చెప్పాలంటే మన కాడ దొరికినన్ని బువ్వ కూరలు బహుశా ఇంకే జాగలా దొరికాయి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, కబాబులు, హలీము, ఇరానీ చాయ్, అండ్ల అద్దక తినే ఉస్మానియా బిస్కెట్లు, డబల్ కా మీఠా, కద్దు కా కీరు, ఓ గిట్ల చెప్పుకుంటా పోతే ఇంకో పది పదిహేను వంటలతోని పేర్లు ఇంటనే కడుపు నిండుతుంది. ఆసొంటిది మన పట్నానికి యాభయో స్థానం అంటే జర్రంత తక్కువే అని చెప్పాలి. అయినా సరే దునియాల వంద నగరాల లిస్టుల చోటు దక్కడం అంటే చిన్న ముచ్చటేం కాదు. ఈ సర్వే లెక్క ప్రకారం చూసుకుంటే ఇండియాకెంచి మనది నాలుగో స్థానం అన్నట్లు. అయితే ఈ లెక్కలన్నీ తిండి ఎట్లుంది, ఎట్లా తయారు చేస్తుర్రు, ఏ తరీకల వడ్డిస్తుర్రు, దేనికి డిమాండ్ ఎక్కువుంది, దానికి జనాలు ఇస్తున్న రేటింగ్ ఏంది అనే ముచ్చట్ల మీద సెలెక్ట్ చేసిర్రట. అట్లా పిజ్జాలు ఎక్కువ తినే ఇటలీ దేశం నేపుల్స్ పట్టణానికి మొదటి స్థానం దక్కితే, మన దేశంకెంచి వడాపావులు ఎక్కువ తినే బొంబాయికి ఐదో స్థానం దక్కింది. ఏదేమైనా హైదరాబాద్ అంటేనే రుచుల నగరం అని మళ్ళోసారి రూపిడైంది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పట్నం జనాలు.